వీడు ఒక బంగ్లాదేశ్ రోహింగ్యా. వీడు బంగ్లాదేశ్ భారత సరిహద్దులు అంటే ఇప్పుడు పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో వీడు బంగ్లాదేశ్ జెండాలు అమ్ముతున్నాడు ఈ వెధవ. మరి వీడికి ఎంత ధైర్యం అంటే అక్కడ ఒక జవాను వచ్చి వాడిని కొట్టాడు కానీ ప్రజలు కూడా ప్రతిఘటించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటివి, ఈ ఉద్రిక్తత పరిస్థితుల మధ్య కూడా ఇలాంటి వెధవలు ఉన్నారంటే పైగా మనలో ప్రశ్నించే తత్వం లేకుండా పోతుంది. ఆయన కొట్టాడు కాబట్టి మన సాటిస్ఫాక్షన్ లెవెల్ కొంచెం సాటిస్ఫాక్షన్ అయింది, కానీ లేకపోతే ఏంటి పరిస్థితి? ఇలాంటి వెధవలు అక్కడ ఆ బార్డర్లో పాకిస్తాన్ జెండాలు అమ్ముతారు, ఇక్కడేమొచ్చేసి బంగ్లాదేశ్ జెండాలు అమ్ముతారు. మనం ఉపేక్షిస్తున్నాం కాబట్టి. అందుకే నేను ఏమంటున్నానంటే నా అన్వేషణ లాంటి వాడిని ఉపేక్షించకూడదు, వాడిని వెంటనే ఇండియా రప్పించి గట్టిగా శిక్ష వేయాలి. మరి మనం భౌతిక దాడులు కాదు కానీ సరైనటువంటి శిక్షలు వేయకపోతే ఈ విధంగా ఉంటుంది. హిందుత్వం గురించి, భారతదేశం గురించి అందరూ తక్కువగానే ఆలోచిస్తారు. ఏ పర్లేదు, ఎవడు మనల్ని ఏం చెయ్యడు. పైగా వీళ్ళకి సపోర్టర్స్, ఈ దేశద్రోహులు ఎక్కువైపోయారు దేశంలో. దీనికి తోడు మనలోనే చాలా మంది వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడతారు, చాలా మంది వెధవలందరూ కలిసి.